అల్లూరి వంశము ఆతిథ్యమిచ్చిన అపర సారస్వతి ఆలయము.
అందరికీ నమస్కారం. అల్లూరి సత్యనారాయణరాజు సాంస్కృతిక కేంద్రం PRAGNYA MEDIA సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో ఇవాళ
PRAGNYA MEDIA YouTube channel అందరికీ నమస్కారం. మా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నమస్కారం.
శ్రోతలకు నమస్సుమాంజలు. ఇవాళ సత్యం శంకరమంచి గారి అమరావతి కథల నుంచి మరో కథ విందాం. కథ పేరు తులసి తాంబూలం. కథ రచన సత్యం శంకరమంచి, పఠనం చక్రావధానుల రెడ్డప్ప దవేజీ. తులసి తాంబూలం కథ. వర్షం విడవకుండా కురుస్తోంది. ఆకాశంలోని మేఘాలన్నీ అమరావతిని చుట్టుముట్టాయి. జోరున భోరున కురుస్తున్న ఆ వర్షంలో మూడో ప్రాకారం మంటపం నుంచి వామనాచార్యులు తదేకంగా పెద్ద బజారు వైపు చూస్తున్నాడు. కళ్ళు విచ్చుకుని గాలిస్తున్నాడు మనిషి కోసం. పెద్ద బజారంతా జలమయంగా ఉంది తప్ప జనసంచారం లేదు. అప్పుడే పదకొండు గంటలు దాటింది. ఇంతవరకు ఒక్క యాత్రికుడు రాలేదు. ఎవరో యాత్రికుడు రావాలి, అతగాడు అర్చన చేయించుకోవాలి, తనకో రూపాయి ఇవ్వాలి. ఆ రూపాయితో బియ్యం తెచ్చి వండితేనే స్వామికి నివేదన, వామనయ్య దంపతులకు భోజనముందు. వామనాచార్యుల భార్య తాయారమ్మ కిందటి రాత్రే ఇన్ని అటుకులు బెల్లం ఉడికించి విస్తట్లో వడ్డించి ఈ పూటతో అటుకులు అయిపోయాయి అంది. బియ్యం నిండుకున్నాయి. సరే సరే, రేపటికి అటుకులు కూడా లేవు అని అర్థమైంది వామనాచార్యులకి. అందుకే ఉదయం నుంచి యాత్రికుల కోసం ఎదురు చూస్తున్నాడు. వర్షం తగ్గేట్టు లేదు. ఇంత తుఫాన్లో భక్తులు ఎవరు వస్తారు? వామనాచార్యులు ఆశగా పెద్ద బజారు వెంకే చూస్తున్నాడు. దూరంగా రెండు గొడుగులు. ఆచార్యులు కళ్ళలో ఆశ. కూర లేకపోతే పర్వాలేదు, పచ్చడేసుకు తినొచ్చు. గొడుగులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అమ్మా, ఒకళ్ళు కాదు ఇద్దరు. రెండు రూపాయలు దొరికితే ఇవాళకే కాదు రేపటి గురించి చింత కూడా ఉండదు. గొడుగులు ఇంకా ముందుకొచ్చి చటుక్కుని ఇళ్లలోకి దూరిపోయాయి. వాళ్ళు యాత్రికులు కాదు. వామనాచార్యులు కుంగిపోయి చతికిల పడ్డాడు. పన్నెండు దాటుతోంది. వామనాచార్యులకి ఆశ సన్నగిల్లుతోంది. నీరసం వస్తోంది. వేణుగోపాల, నీకింత వర్షంలో గన్నేరు పూలు తీసుకొచ్చి పూజ చేశానే, మందారమాల అల్లి మెళ్ళో వేశానే, దానికి ఫలం నాకు పస్తా అనుకున్నాడు. ఇంతలో పెద్ద బజార్ చివరన ఒక గొడుగు. వామనాచార్యుల కళ్ళు ఆశగా చూశాయి. గొడుగు మరీ దగ్గరకు వస్తుంది. చేతిలో సంచి. తప్పకుండా యాత్రికుడే. గొడుగు గాలిగోపురం దగ్గరికి వచ్చింది.
అంత వర్షాన్ని లెక్క చేయకుండా వామనాచార్యులు మెట్లు దిగి రయ్యని పరిగెత్తుకొచ్చాడు. ఆ యాత్రికుడు కొబ్బరికాయలు కొంటుంటే అయ్యగారి గుళ్ళో ఒకటి, అమ్మవారి గుళ్ళో ఒకటి, క్షేత్రపాలకుడు వేణుగోపాల స్వామి కూడా ఇంకో కొబ్బరికాయ తీసుకోండి అయ్యా అన్నాడు. ఆ యాత్రికుడు రెండు కొబ్బరికాయలు పళ్ళు తీసుకుని ముందుకు నడుస్తుంటే అతని వెనకాలే క్షేత్రపాలకుడు వేణుగోపాల స్వామి పై ప్రాకారంలో ఉంటాడు, రండి అయ్యా అంటున్నాడు వామనయ్య. ఆ యాత్రికుడు ప్రదక్షిణ చేస్తుంటే వెంట వెంటనే అంటిపెట్టుకు తిరుగుతూ క్షేత్రపాలకుడు వేణుగోపాల స్వామి గుడి ఇదేనండి అయ్యా అన్నాడు. పెద్ద గుళ్ళకు వెళ్ళి రానివ్వండి అని ఆ యాత్రికుడు అమరేశ్వరుడి గుడి దగ్గరకు వెళ్ళినా వామనయ్య అతన్ని వదలలేదు. అయ్యవారి గుళ్ళో పూజ అయ్యే పదాకా పక్కనే ఉన్నాడు. రెండు కొబ్బరికాయలు అక్కడే కొట్టేశాడు అయ్యవారి గుళ్ళో అర్చకుడు. మిగిలిన రెండు పళ్ళు అమ్మవారి గుళ్ళో ఇచ్చాడు యాత్రికుడు. నివేదనకు లేకపోతే లేకపోయింది, క్షేత్రపాలకుడు వేణుగోపాల స్వామికి కొంచెం కర్పూరం ఉంచండి అయ్యా అని వామనయ్య వేడుకోగా కొంచెం కర్పూరం మిగిల్చాడు యాత్రికుడు. అక్కడ పూజ కాగానే క్షేత్రపాలకుడు వేణుగోపాల స్వామి గుడికి ఇటు దారి రండయ్యా అని దోవ చూపిస్తూ వేణుగోపాల స్వామి గుడిలోకి తీసుకొచ్చాడు యాత్రికుడిని. అర్చన చేస్తాన్నాడు వామనయ్య. వద్దన్నాడు యాత్రికుడు. పోనీ మంత్రపుష్పం అన్నాడు వామనయ్య. అక్కర్లేదు, హారతి ఇవ్వండి అన్నాడు యాత్రికుడు. అయినా సరే గోత్రనామాలతో అర్చన చేసి మహాభక్తితో హారతి ఇచ్చాడు వామనయ్య. ఆ యాత్రికుడు సంతోషించి అర్ధ రూపాయి పాదుకల పళ్ళెంలో వేశాడు. ఓన్లే ఒక పూట ముద్ద పెట్టాడు స్వామి అని తృప్తి పడుతున్న వామనయ్యకి పెద్ద గుళ్ళో గంట మోగటం వినిపించింది. ఇంకో యాత్రికుడేమో అని ఆశపడ్డాడు వామనయ్య. ఇంతలో వానయ్యేది వరదయ్యేది దేవుణ్ణి చూడకుండా భోంచేయనుగా అన్న చిల్లరకొట్టు సుబ్బయ్య గొంతు వినిపించింది. వేణుగోపాల స్వామి గుళ్ళోకి వస్తూనే స్వామి అని గంట మోగించి చేతులు జోడించి నిలబడ్డాడు సుబ్బయ్య. వామనయ్య పాదుకల పళ్ళెం తీసుకొచ్చి పాదుకలు సుబ్బయ్య తల మీద పెట్టడంతో పళ్ళెంలో అర్ధ రూపాయి తడుక్కుని మెరిసింది. తులసి దళం కోసం చేయి చాపవలసిన సుబ్బయ్య చటుక్కున అర్ధ రూపాయలు లాక్కుని బొడ్లో దోపుకుని బాకీలో జమేసుకుంటాను అని వెనక్కి చూడకుండా వెళ్ళిపోయాడు. వామనయ్య ఊరందరిలాగే ఉప్పు పప్పు సుబ్బయ్య దగ్గర అప్పు తెచ్చుకుంటాడు. వామనయ్య తెల్లబోయాడు. తూలి పడబోయి ద్వారపాలకుడి పక్కనే చితికిలు పడ్డాడు. కొద్దిసేపటికి పెద్ద గుళ్ళో నైవేద్యాలు జరుగుతున్న గంట వినిపిస్తే అందులో అర్చకుని పిలిచి, ఇవాళ మా ఇంట్లో ఇబ్బంది అయింది, వేణుగోపాల స్వామి గుళ్ళో కూడా నివేదన పెట్టమని అడిగాడు. అతగాడు నివేదన పూర్తి చేసి వెళ్ళినా వామనయ్య అక్కడి నుంచి కదలలేదు. కొంతసేపటికి ఆగని ఆ వర్షంలోనే తడుస్తూ నీరసంగా ఇంటికొచ్చాడు. తాయారమ్మ తులసి పూజ చేసుకుని ఇంట్లోకి వస్తుంది. భర్త చేతిలో ఏమీ లేదు.
పీట వాల్చు కూర్చోవలసిన ఆయన మంచం వాల్చుకోవడంతో అర్థమైంది ఆమెకు. వామనయ్య దగ్గరకు వచ్చి తీర్థం ఇచ్చి నాలుగు తులసి దళాలు వామనయ్య చేతిలో పెట్టింది. చెవుల్లో పెట్టుకోవాల్సిన తులసి దళాలని వామనయ్య నోట్లో వేసుకుని నవ్వటం మొదలుపెట్టాడు. ఎదురుగుండా స్తంభానికి ఆనుకుని కూర్చున్న తాయారమ్మ కూడా తులసి దళాలు నవ్వులుతోంది. వాళ్ళు దళాలు ఎలా నవ్వులుతున్నారంటే సుష్టుగా పిండి వంటలతో భోంచేసి తృప్తిగా తాంబూలం నమిలినట్టు నవ్వులుతున్నారు. అలా నవ్వుతూ ఒకళ్ళను చూసి ఒకళ్ళు నవ్వుకున్నారు. వామనయ్య గోపాలా అంటే తాయారమ్మ వేణుగోపాలా అంది. తులసి దళాలు నవలగా నవలగా వాళ్ళ నోళ్లు పండాయి. తులసి తాంబూలం కథ రచన సత్యం శంకరమంచి, పఠనం చక్రావధాన రెడ్డప్ప దవేచి.